ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును మనం ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనములను చదువుకుందాం. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యమును గురించిన మరి ఒక ఉదాహరణను ప్రభు అయిన యేసుక్రీస్తు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. అవును, ఒక అమూల్యమైన ముత్యమును కనుగొని ఆ వర్తకుడు తన దగ్గరున్న మరి ద్రవ్యమంతయు కూడా ఇచ్చి ఆ అమూల్యమైన ముత్యమును కొనినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే మనము ఈ ఉదయకాలము మన పడకల యొద్ద నుంచి లేచి జీవముతో ప్రాణముతో సజీవముగా ప్రభు మనలను నిలబెట్టిన విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఆయన మన పట్ల కలిగిన ఉద్దేశమును చిత్తమును ఈ భూమి మీద నెరవేర్చే వారముగా మరి దేవుని యొక్క ప్రియ సొత్తుగా మనము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయాన్నే లేచి నీ దినచర్య ఆరంభించే ముందు దేని గురించి నీ ఆలోచన, నీ హృదయము నిండుకొని ఉన్నది? ఆయన అంటున్నాడు, మరి అమూల్యమైనది పరలోక రాజ్యం. ఆ విలువైన ముత్యముతో ప్రభువు పోల్చాడు. అలాగే పై వచనములో ఉంటుంది, ప్రియ దేవుని బిడలారా, దాచబడిన ధనమును పోలి ఉన్నది పొలములో. మరి పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది అని కూడా మనము చూస్తా ఉన్నాము. మరి చూడండి, ఒక భక్తుడు, ఒక యవ్వనస్తుడు, మరి అతను వెళ్ళి దేవుని దగ్గరకు ఆయన భూమి మీద జీవిస్తున్న దినాలలో చూడండి, అతను ఎంతో మిక్కిలి ధనవంతుడు, ఆస్తిపరుడు, తనకి ఏ కొదువు లేదు. చిన్నప్పటి నుంచి కూడా మరి ఈ యొక్క ధర్మశాస్త్రములో ఏ అయితే వాక్యాలు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, పాపము చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు, ఇవన్నీ కూడా నేను బాల్యం నుంచి అనుసరిస్తున్నాను. మరి సద్బోధకుడా, నేను నిత్య జీవానికి వారసుడవ్వాలంటే నేనేం చేయాలి అని చెప్తూ ఉన్నప్పుడు మరి దేవుని గ్రంథములో ఆజ్ఞాపించిన ఆ ఆజ్ఞలన్నీ నీవు గైకొనాలని చెప్తూ ఉన్నప్పుడు అవన్నీ నేను బాల్యము నుంచే వాటిని అనుసరిస్తూ ఉన్నాను, ఉపవాసం ఉంటున్నాను, మరి పేదవారికి సహాయం చేస్తూ ఉన్నాను, లేకపోతే ఇంకా మరి దేవుని యొక్క ఆజ్ఞలు పాపము చేయట్లేదు, నా పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నాను, ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. కానీ ప్రభు, నీకు ఒక్కటి కొదువుగా ఉన్నది, నీ ధనమును అమ్మి మరి నీ ధనమును మరి విడిచిపెట్టి పేదలకు ఇచ్చివేసి నీవు నన్ను వెంబడించు. ప్రియ దేవుని బిడ్డలారా, తను తన యొక్క ధనమును, ఈ లోక ఐశ్వర్యమును, ఈ లోక సంపదను తను విడిచిపెట్టలేని స్థితిలో మరి చూడండి, దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ధనము మీదే తన యొక్క మనసు ఉన్నది. ధనము కంటే ముఖ్యమైనది, అమూల్యమైనది, ముత్యముల కంటే కూడా అమూల్యమైనది, ధనము కూడా, ధనము కంటే కూడా, ఈ లోక సంపద, ఈ లోక ఐశ్వర్యము కంటే కూడా అమూల్యమైనది పరలోకము. పరలోకములో మనకి స్థానము. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయ కాలము నీ అంతరంగములో, ఈ దినచర్యలో, ఈ లోకములో, ఈ కుటుంబములో నేను ఈ కుటుంబమును ఈ లోకములో నేను ఎలా ముందుకు నడిపించాలి, నా బిడ్డలు, నా కుటుంబం, నా ఆర్థిక పరిస్థితులు ఎన్నో విధాలుగా మరి తొందర పెడుతూ ఉన్నాయి. కానీ ఈ లోకములో వాటి కొరకు మనం ప్రయాసపడుతూ ఉంటాం. నా బిడ్డలకు ఒక మంచి గృహాన్ని సిద్ధపరచాలి, నేను ఎంతో కాలం నుంచి అద్దె గృహంలో ఉంటున్నాను, లేకపోతే ఈ భౌతిక సంబంధమైన వాటి విషయంలో నిమగ్నమయ్యి పరలోక రాజ్యంలో స్థానము సంపాదించుకొనుటలో మనము వెనకబడిపోతూ ఉన్నాం. ఈ ఉదయకాలం ప్రభు వాక్యం చెప్తూ ఉన్నాడు, మరి విలువైనవి చూడండి అమ్మి మనము పరలోక రాజ్యములో మన యొక్క స్థానమును కదండి, మన యొక్క స్థానమును మరి మనము సంపాదించుకోవాలి. ఈ ఉదయకాలము ఒక సహోదరి మరి తను ఎంతో పెద్ద గృహాన్ని నిర్మించుకున్నది, ఎంతో మరి విలాసవంతమైన గృహాన్ని నిర్మించుకున్నప్పుడు మరి ఎంతో సంతోషముతో అతిశయంతో చెప్తూ ఉంది తన బంధువులందరికీ, ఇదిగో నా గృహం చూడండి, రండి, నేను ఎంతగా మరి ఎంత అందముగా నా గృహాన్ని నేను నిర్మించుకున్నానో అని ఎంతగానో సంతోషిస్తూ అతిశయిస్తూ చెప్తూ ఉన్నప్పుడు ఒక సహోదరుడు అన్నాడు, ఇంతకీ నీకు పరలోకములో గృహమున్నదా, పరలోకములో స్థానమున్నదా, పరలోకములో నివాసమున్నదా అని అతను ప్రశ్నించినప్పుడు ఆమె మరి ఎంతో మౌనములో ఉండిపోయినది, సరి అయిన సమాధానము ఇవ్వలేని స్థితిలో. అవును ప్రియ దేవుని బిడలారా, పరలోకములో స్థానము దక్కించుకోవాలంటే, పరలోకములో కూడా మనము ఐశ్వర్యవంతులుగా ఉండాలి అనంటే చూడండి, విలువైనవి మనకి ఏదైతే విలువగా ఉన్నదో, ఎంతో మంది మరి వారి యొక్క దీనులకు వారి చేయిని చాపరు, సత్క్రియలకు వారి చేతులను చాపరు. మరి దేవుని వాక్యము ఇయ్యుడి మీకు ఇవ్వబడును అని చెప్తూ ఉంటే మరి తీసుకునేవారుగానే ఉంటారు కానీ ఇచ్చేవారుగా ఉండరు. ప్రియ దేవుని బిడలారా, ఇచ్చుట వలన మరి చూడండి, పూర్వములో భక్తులు వారి దేశాలను వీడి, వారి గృహాలను వీడి, వారి ఆస్తులను అమ్ముకొని, వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా దేవుని కొరకు సమస్తాన్ని వ్యయపరిచి పరలోకములో మిక్కిలి ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉన్నత స్థానములో ఉంటూ ఉన్నారు. ఈ ఉదయకాలము నీవు కూడా నీ జీవితంలో విలువైనది దేవుని కొరకు వెచ్చించడానికి, నీకు విలువైనది మరి పరలోక రాజ్యమునకు అడ్డుగా ఏదైనా వస్తే దానిని అమ్మి దానిని చూడండి మరి సంపాదించుకోవాలి. ఒక విలువైన ముత్యము ఆ వర్తకుడు తన ద్రవ్యముతో సంపాదించుకున్నట్లుగా నీవు కూడా పరలోక రాజ్యములో స్థానము కొరకు ఏది అడ్డుగా ఉన్నదో, నీకు ఏది ఆటంకంగా ఉన్నదో దాన్ని నీవు తొలగించుకోవాలి. దేవుని రాజ్యములో నాకు స్థానమే ముఖ్యం. ఈ లోకములో నేను మహా అయితే డెబ్బది, అరవది, ఎనభై సంవత్సరములు బ్రతుకుతాను, కానీ నా ప్రభుతో యుగయుగాలు నిత్యత్వములో నేను ఉండాలంటే పరలోకంలో స్థానాన్ని సంపాదించుకోవాలి. ఈ లోకములో ఇల్లు కట్టడానికి ఎంతగానో మరి కొన్ని సంవత్సరముల నుంచి ద్రవ్యమును సమకూర్చి ఒక మరి చూడండి ఒక మంచి ఉన్నత స్థితిలో ఉన్న ఒక వ్యక్తి ఎంతో విలాసవంతంగా గృహాన్ని కట్టుకున్నాడు. కానీ ఆ గృహ ప్రవేశం రోజునే అతను మరణించాడు. ఎంతో ఇష్టంగా తన గృహాన్ని నిర్మించుకున్నాడు. తనకి ఎంత మరి ఆ ఎక్కడ ఎక్కడ ఏమి అమర్చాలి, ఎక్కడ ఏది ఉండాలి అన్నీ కూడా మరి తనే దగ్గరుండి స్వయంగా గృహాన్ని నిర్మించుకున్నాడు. కానీ గృహ ప్రవేశం రోజున అందరూ బంధువులు వచ్చేశారు. మరి ప్రియ దేవుని బిడలారా, మరి కొంతసేపట్లో ఆ గృహంలోనికి ప్రవేశించాలి. అటువంటి సమయంలో హఠాత్తుగా మరణించాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి అతను కూడా ఒక విశ్వాసిగా పిలువబడుతున్న వ్యక్తి. ఎంతో మంది ప్రార్థన చేయడానికి సేవకులుగా కూడా గృహానికి వచ్చారు. కానీ అతని చేయి ఇచ్చుటలో కన్నా కూడా చూడండి తనకు తాను సంపాదించుకొని కూర్చుకొని మరి లోకంలో విలాసవంతంగా జీవించాలనుకున్నాడు. ఏమీ కూడా తీసుకొని పోలేదు. పరలోకములో కూడా తనకి గృహం ఉన్నదో లేదో తెలియదు. ఈ ఉదయకాలం ప్రభు ఇచ్చిన వాక్యం చూడండి, అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. నీ కొరకు పరిశుద్ధుడైన సర్వాధిపతి అయిన దేవుడు తన ప్రాణమును కూడా లెక్క చేయకుండా నిన్ను సంపాదించుకోవడానికి, నిన్ను పరలోక వారసునిగా, పరలోక రాజ్యానికి వారసునిగా నిలబెట్టడానికి ఆయన క్రయధనము చెల్లించాడు. మరి నీవు కూడా నిత్యత్వములో స్థానాన్ని సంపాదించుకోవడానికి నీవు ఈ లోకములో అమితముగా ప్రేమిస్తున్న వాటన్నిటిని కూడా ప్రక్కన పెట్టి పరలోక రాజ్యానికి నీవు వారసుడుగా నిలబడడానికి దేవుని కొరకు విడిచిపెట్టగలవా?
దేవుని కొరకు దేవుని రాజ్యములో నీవు స్థానాన్ని సంపాదించుకోవాలంటే ఈ లోకములో మన జీవితం యాత్రికులంగా, ప్రయాణికులంగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైతే నాది అనుకుంటామో అది ఏది కూడా మనది కాదు. పరలోకములోనే మనకి స్థిరమైన స్థానము ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాలము దేని కొరకు పరుగులు తీ తీస్తూ ఉన్నావు? దేని కొరకు ప్రయాసపడుతున్నావు? దేని కొరకు సమయము మరి ఎంతగానో నాకు సరిపోవట్లేదు దేవుని సన్నిధిలో నేను సమయాన్ని వెచ్చించడానికి, ప్రార్థించడానికని దేని కొరకు పరుగులు తీస్తున్నావో అదంతా నీకు శూన్యం. దేవుని రాజ్యములో మొదట నీ స్థానాన్ని ఉన్నతంగా నిలబెట్టుకోవడానికి నీ విలువైనవి మరి వెచ్చించి దేవుని యొక్క పరిశుద్ధ స్థానాన్ని ప్రభు రాజ్యంలో ఆయన రాజ్య వారసుడుగా నువ్వు నిలబడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. పొలములో దాచబడిన ధనముతో పోల్చాడు, అమూల్యమైన ముత్యముతో పోల్చాడు. ఈ క్షణము ప్రభు నీకన్నా మించినది, నీ రాజ్యంలో స్థానము కన్నా నాకు ఏది విలువైనది కాదు అని నీవు ఎంచిన ఎడల ఈ ప్రార్థన చేయి. ప్రభు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఆ మరి ఆ యొక్క యవనస్తుడు మిక్కిలి ధనవంతుడు కనుక దేవుని విడిచిపెట్టి తన ధనాన్నే నమ్ముకొని వెళ్ళాడు. ఆయన అంటాడు, దేవునికైనా సిరికైనా ఒకరికే దాసులుగా ఉండాలి. నీవు ఎవరికి దాసుడుగా ఉన్నావు? ప్రియ దేవుని బిడ్డ, నీ ధనం ఎక్కడుంటుందో అక్కడ నీ మనసు ఉంటుంది. దేవుని పైన నీ మనసు పెట్టుకో. ఆయన పైన నీ మనసు ఆనుకొని ఉంటే ఆయన నిన్ను పూర్ణ శాంతి కలిగిన వాణిగా చేస్తాడు. నీకు నెమ్మది సమాధానం అనుగ్రహిస్తాడు. కాబట్టి పరలోక రాజ్యంలో విలువైన స్థానాన్ని ఈ ఉదయకాలము నీవు సంపాదించుకోవాలని, దాని కొరకు దేనినైనా వెచ్చించడానికి సిద్ధముగా ఉండాలని ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా ప్రభు మాటకు విధేయత చూపు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా నీ యొక్క మాట చేత నీ బిడ్డలను దర్శించారు. అమూల్యమైన అముత్యమును కనుగొని దానిని సంపాదించుకోవడానికి తండ్రి నాయన తన ద్రవ్యమంతయు కూడా వ్యయపరిచి ఆ ముత్యమును సంపాదించుకున్నట్లుగా మేము పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి తండ్రి. దాని కొరకు నీ రాజ్య వారసులుగా మమ్మల్ని నిలబెట్టుట కొరకు మా కొరకు సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడో, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడో, మా కొరకు పరిశుద్ధ రక్తమును చిందించి మా పాపముల నుంచి మమ్మలను పరిశుద్ధపరిచిన దేవుడో, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న బిడ్డలు దేని కొరకు పరుగులు తీస్తున్నారు, దేని కొరకు ప్రయాసపడుతున్నారు, దేని కొరకు తొందరపడుతున్నారు, దేని కొరకు విచారిస్తున్నారు? అవసరమైనది ఒక్కటే. అవునయ్యా, మరియతో చెప్పినట్లుగా ఈ ఉదయకాలము నీ బిడ్డలతో కూడా చెప్తున్నా, విస్తారమైన పని పెట్టుకొని మార్త తొందరపడుతా ఉంది. అవసరమైనది ఒక్కటే. అవునయ్యా, పరలోక రాజ్యములో మాకు స్థానము, పరలోక రాజ్యములో మాకు సంపద, పరలోక రాజ్యములో నీ రాజ్య వారసులుగా మేము నిలబడాలి.
దాని కొరకు దేనినైనా కూడా మేము వదిలివేయడానికి సిద్ధముగా ఉండాలి ప్రభువా. తండ్రి, అట్టి కృప నీ బిడ్డలకి దయచేయండి. ఏది ఏ ధన వ్యామోహం తండ్రి, ఏ గృహము, అవును ప్రభువా, నీ ధనం ఎక్కడుంటుందో అక్కడే నీ మనసు ఉంటుంది. మా మనసు నీ పైన ఆనుకోవాలి. నీ రాజ్యము కొరకు, నీ నీతి కొరకు వెదికే విధముగా నీ బిడలను బలపరచమని, ఏ విషయంలో కృంగిపోకుండా, ఏ విషయంలో ప్రభువా నీ బిడలు తండ్రి నాయన శోధింపబడకుండా ఈ లోకమంతయు కూడా ఒక దినాన విడిచి వెళ్ళిపోవాలి. యోబు అంటున్నాడు, నా తల్లి గర్భములో నేను దిగంబరినై వచ్చాను, దిగంబరిగానే వెళతాను. అవునయ్యా, ఈ లోక సంపద మాతో రాదు. నీతి క్రియలు సత్క్రియలు చేత నీ బిడలు తండ్రి వారికి ఉన్నదంతయు కూడా నీ మహిమ కొరకు వ్యయపరిచి పరలోక రాజ్యములో ఐశ్వర్యవంతులుగా నీ బిడలను ఆశీర్వదించి దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.